చాలామంది KCRని తిడతా ఉన్నారు.
ఏం తిట్టద్దు, ఆయనే మంచిగా చేసిండు.
ఆ? ఆ.
నీళ్ళు తెచ్చిండు మాకు. ఎన్నడు రాని కరెంటు కూడా మాకు ఉచితంగా కరెంట్ ఇచ్చిండు చానే.
ఉమ్, ఉమ్.
కరెంటు కూడా మాకు ఇంత ఆన్పుట్ లేకుండా కరెంటు మంచిగానే ఉన్నది మాకు. ఆయనప్పుడు కూడా పంటలు మంచిగానే వచ్చినాయి.
ఉమ్.
ఈసారికి నీళ్ళే వస్తలేవు, ఆయన వచ్చాక నీళ్ళే వస్తలేవు మాకు, రానే రాలే పోయినసారికి.
ఉమ్. అంతే. ఎవ- ఎవరు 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 వచ్చినప్పుడు నుండి నీళ్ళు రావట్లేదు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి నీళ్ళే వస్తలేవు.
రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు నీళ్ళు రావట్లేదు. ఆ.
రాకపోతే మొన్న బతిలా ఇటు తిరిగి అటు తిరిగి పోరగాళ్ళంతా పోయి డర్న చేసుకుంటా కాలువ తెంపుకుంటూ వస్తే ఇక జర కొద్దిగా ఒడ్లు పడినాయి.
ఆ.
పోయినసరికి అయితే రాళ్ళ వాన దోసుకుపోయింది, అట్లా ఇట్లా ఆగమాగమైంది.
ఆ, ఆ, ఆ.
ఇక ఇప్పుడు జర్ర ఇప్పుడు నీళ్ళు ఆడొస్తారు వస్తలే వస్తలేవు నీళ్ళు.
ఉమ్, ఉమ్.
రాక ఇక సపడేకు ఇటు ఏం నార్లు పోసి ఆడ కూర్చున్నారు.
అంటే మీకు పోయిన గవర్నమెంట్ నీళ్ళు వచ్చేది మీకు.
నీ అప్పుడు నీళ్ళు వచ్చినాయి.
ఆ.
తెలంగాణ రాకముందు కూడా గిట్టనే ఉండే కొట్లాట, నీళ్ళు లేక కరెంట్ లేక అట్టనే కూర్చుండే.
ఆ. ఆ.
తెలంగాణ వచ్చినాక ఆ సౌకర్యం మంచిగా అయింది.
ఉమ్, ఉమ్.
మాకు ఒక కారెట్లు ఇచ్చుడు అన్నీ సౌకర్యం మంచిగానే జరిగింది.
ఉమ్. అంటే ఇప్పుడు నీకు ఏం లబ్ధి పొంది ఏం లబ్ధి పొందినావు అంటే ఆ ఆ గవర్నమెంట్ నుండి ఈ గవర్నమెంట్లో
వీళ్ళు ఏం కాలే. KCR వచ్చినాక అంత నీళ్ళకు కరెంటుకి అన్నిటి సవలా చేసిండు చేసిండు తప్పకుండా చేసిండు.
చేసిండా? ఆ. అంతేనా?
పిల్లలకు కూడా బళ్ళు బళ్ళు పెట్టించిండు. బల్లల పొరగాళ్ళను సా బాలంతలకు కూడా ఉచితంగా పైసలు ఇచ్చి మంచిగా ఇచ్చిండు.
ఆ. అంతేనా? ఒకవేళ ఇప్పుడు ఈ ఈ ఇన్ని విధాలుగా KCR గురించి చెప్తా ఉన్నావు కదా, ఇప్పుడు ఒకవేళ తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తేకపోయి ఉంటే KCR ఎట్లుండే పరిస్థితి?
గ్యారంటీ ఇది. ఆగ ఉండే అప్పుడు, ఆగం అప్పుడు ఆగ ఉండే.
ఆ? ఆ, ఆ, ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ తేకపోయి ఉంటే ఇప్పుడు ఎట్లుండవు అంటున్నా పరిస్థితి.
ఇప్పుడు అంత ఇప్పుడు ఏం మంచిగా లేదు, ఇప్పుడు ఏం మంచిగా లేదు.
ఆ.
ఇప్పుడు ఏం చెప్పినా ఏం మంచిగా లేదు.
ఉమ్, ఉమ్.
ఆయన ఉండగానే మంచిగా ఇచ్చిండు, నీళ్ళు అన్నీ మంచిగానే వచ్చినాయి.
ఉమ్. అంతేనా?
చెంపగిలి దవాఖాన కట్టిండు ఆయనే, మంచిగా బస్సులు పెట్టిండు, మన శాతగాని వాళ్ళకు బస్సులు కూడా పెట్టి అన్ని సప్లై చేసిండు.
ఆ. ఉమ్.
ఇక మరి బాలంతలకు కూడా ఇచ్చిండు, ముసలోళ్ళకు కూడా పైసలు ఇచ్చిండు.
ఉమ్.
ఇప్పుడు ఆ బాలంతల ముచ్చటే లేదు.
ఆ.
డాక్టర్లు కూడా డాక్టర్లు వచ్చి ఇంటింటికి వచ్చి ఆడ పెట్టి డాక్టర్ని పంపించేది.
ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి ఏం పనులు చేస్తలేరు అన్నట్టుగా నువ్వు చెప్తానే ఉన్నావు, చెప్తా ఉన్నావు కదా.
అదే
కానీ ఇప్పుడు మంచిగానే చేసుకొస్తుండు కదనే పనులు.
ఇది ఏం చేస్తాడు తక్కువ.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను నెల నెలకి. ఆ?
ఈ పింఛన్లు ఒకటే ఇస్తాడు మంచిగా సాపుగా జర ఓ నెల
ఆ, పెన్షన్ ఎంత వస్తుంది పెన్షన్?
పాత ఇస్తాడు, కొత్త ఏడిస్తాడు.
రెండు వేలు. ప కొత్త ఏమి లేవు, కొత్త పెంచిండు ఇయ్యని ఇయ్యలే.
కొత్త లేవు, అవే రెండు వేలు పాత ఇస్తాడు,
అంతేనా?
కొత్త పెంచిండు, నేను ఆరు వేలు ఇస్తా అన్నాడు, ఆరు వేలు ఏం లేవు,
కొత్త లేవు.
అంతేనా?
రెండు వేలే పింఛనే.
ఆ. అంతేనా?
అంతే అంతే,
ఓ పరి ముందుగా వెయ్యి ఇచ్చిండు, మళ్ళీ వెనక సిరి రెండు వేలు ఇచ్చిండు.
ఆ. ఆహా.
ఇక రేవంత్ రెడ్డి అదే రెండు వేలు ఇస్తాడు.
ఆ.
ఇప్పుడు మా సెంటర్లోకి ఇస్తానన్నాడు, ఇయ్యలే.
ఏం లేవు,
వందలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు కదా.
లేవు రెండు వేలే బిడ్డ.
ఆహా, రెండు వేలు కాకుండా నీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు కదా, ఏమన్నా
అవి అవి లేవు, ఇంక ఇచ్చడం లేదు, అవి
ఇయ్యలే
ఏమన్నా ఇస్తుండా?
లేవు, అవి లేవు, ఇస్తలేడు.
ఇయ్యలేదు బిడ్డ, ఇయ్యలే ఇయ్యలే బిడ్డ.
ఇవ్వలేదా?
అబద్ధం ఎందుకు?
అంతేనా?
మగోళ్ళకు ఏందో ఈ ఈ శైలి ఇరిగిన వాళ్ళకు కాళ్ళు ఇరిగిన వాళ్ళకు రెండు వేలు నాలుగు వేలు అట వాళ్ళకి ఇస్తాడట.
ఆ. అంటే ఇప్పుడు నీకు పెన్షన్ రెండు వేలు వస్తుంది
వికలా వికలాంగులకు రెండు వేలే
రెండు వేలే బిడ్డ, అబద్ధం ఎందుకు?
అంతేనా? ఆహా.
ముసలోడు చచ్చిన కంచి వస్తాను అంతే.
ఆ. ఉమ్. ఎట్లా మంచిగా చేస్తున్నారా మరి గవర్నమెంట్?
ఇక మంచిగా మా మాదికి ఎరక ఇక.
ఇక మంచిగానే చెడ్డ గింతే ఇక ఏడ్చినట్టు కాదు, తుడిచినట్టు కాదు. అట్లనే ఏడ్చినట్టు కాదు, తుడిచినట్టు కాదు.
అంతేనా?
ఏడ్చి లేదు, తుడుచులేదు, గాడి గాడికి అట్లనే ఉంటుంది. ఏం లేదు, లాభం లేదు, నష్టం లేదు.
ఆహా.
ఏ లాభం ఉంటే ఏమో అయ్యో దేవుడా మంచిగా చేస్తాడు, ఆ మంచివాడే అంటాం.
ఆ. ఆ.
లాభం లేదు, ఏం లేదు, మన ఎట్లుందో గట్టి ఉన్నది.
ఆ.
ఏడేసిన గొంగడి కానీ ఉంది.
లాభం లాభం ఎ- ఎవరి హయాంలో పొందిన లాభము?
KCR లాభం ఆయన లాభం మంచిగా పొందింది, ఆయన అన్ని తెచ్చిండు.
ఆ. KCR వల్ల సాధ్యమైంది ఇవన్నీ.
ఐదు నుంచి అయింది. ఇక ఈ కాడికి వెళ్ళి నీళ్ళు కూడా చక్కగా వస్తలేవు ఇప్పుడు.
ఆ. ఆ, మరి కూలిపోయింది అంటారు కానీ ప్రాజెక్టు అన్నీ.
ఇక అక్కడ ఊలింది మనం చూడలే, మనం పోలే అటు.
ఆ.
ఇక అంతదూరం పోలే.
మా ఊళ్ళో ముచ్చట చెప్తాను.
ఈ ఊళ్ళో జరిగింది చెప్తాను అంతే.
ఉమ్, ఉమ్. ఎట్లా మరి ఇప్పుడు జనాలు మళ్ళీ ఎవ ఎవ- ఎవరి దిక్కు ఓట్లు వేసేటట్టున్నారు మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ చెప్తా ఉన్నావు కదా, మళ్ళీ ఎవ ఎవరి దిక్కు వేసేటట్టున్నారు జనాలు?
ఇప్పుడు మళ్ళీ KCR వస్తాడు.
ఎవరిని?
వస్తాడు వస్తాడు KCR వస్తాడు చూడు తప్పకుండా.
అంతేనా?
చూడు,
ఎందు ఎందుకనే ఎందుకనే?
ఈయన మంచిగా చేసిండు కాబట్టి ఈయననే మళ్ళీ కొడతారు, అందరు కొడతారు, అందరు కూడా కొడతారు ఇట్లే.
ఆహా.